నమస్తే, నేను మీ శివప్రసాద్ వాటిపల్లి. మనం ఏదైతే ఉచితాలకు అలవాటు పడటం వల్ల మనం ఎంత నష్టపోతామో ఇక్కడ చక్కగా చూడండి. మనం గుడివాడలో రైల్వే స్టేషన్ దిగిన తర్వాత చక్కగా ఆటో ఎక్కితే ఇదివరకు పది రూపాయలు ఉండేది. డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు విపరీతంగా పెరగడం వల్ల పాపం వారు కూడా ఎక్కడ దిగితే ఇరవై రూపాయల చొప్పున, దిగి ఎక్కితే ఇరవై రూపాయల చొప్పున తీసుకుంటూ ఉన్నారు. అదే కనుక మనం పెట్రోల్ రేట్లు, డీజిల్ రేట్లు తక్కువగా ఉంటే వాళ్ళు కూడా పది రూపాయలకే వస్తారు, మనకి కూడా తక్కువ ఛార్జ్ అవుతుంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే విజయవాడ నుంచి చక్కగా ఈ రైల్వే స్టేషన్ గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళడానికి కేవలం పాసింజర్కి పది రూపాయలు మాత్రమే. మీరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం మీద ఏడుస్తూ ఉన్నారో రేట్లు పెరిగిపోతూ ఉన్నాయని, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ మధ్యతరగతి వాళ్ళ దిగువ తరగతి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కేవలం ఇక్కడ గుడివాడ నుంచి గుంటూరుకి కేవలం ఇరవై రూపాయల టికెట్ పాసింజర్కి, అలాగే గుడివాడ నుంచి విజయవాడకి కేవలం పది రూపాయలు మాత్రమే. కాబట్టి మనం చూసినట్లయితే అదే బస్ ఛార్జ్ అయితే ఎక్స్ప్రెస్కి ఎనభై రూపాయలు మరియు ఈ యొక్క సూపర్ లగ్జరీకి నూట ఇరవై రూపాయలు ఉంది. ఏసీ అయితే రెండు వందల యాభై రూపాయల టికెట్ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలారా ఉచితాలకు అలవాటు పడకుండా రేట్లు తగ్గడానికి మనం ఏం చేయాలో అది సహాయపడండి. అలాగే ఇప్పుడు బస్సు కూడా ఉచితంగా మీరు పొందితే దాని మీద ఛార్జీలు మగవాళ్ళకే పెంచుతారు. దానివల్ల మీ జేబుల్లోంచి కాకపోతే మీ మీ మగవాళ్ళ జేబుల నుంచి అయినా డబ్బులు పోతాయే తప్ప ఈ డబ్బులు పో పోకుండా ఉండడం అనేది ఆగదు. కాబట్టి ఇప్పటికైనా మీరందరూ కళ్ళు తెరిచి ఈ ఉచితాలకు అలవాటు పడకుండా మీ సొంత కాళ్ళ మీద భగవంతుడు మీకు రెండు కాళ్ళు, రెండు చేతులు, అలాగే రెండు కళ్ళు, మొత్తం మంచి మానవ జన్మనిచ్చాడు. కాబట్టి మీరందరూ చక్కగా కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకుని మీ పిల్లల భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడాలని చెప్పేసి భారతీ టీవీ మరొక్కసారి సవినయంగా తెలియజేసుకుంటూ ఉంది. జై హింద్, జై శ్రీరామ్.